ఎందరో మంది పేదవారి ఆకలి తీర్చడానికి నిత్యాన్నదాన కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందని కాంగ్రెస్ పార్టీ డీసీసీ అధ్యక్షులు శ్రీ హరిరావు అన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని శ్రీ గండిరామన్న దత్త సాయిబాబా ఆలయంలో ఆలయ ట్రస్టు చైర్మన్ లక్కాడి జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నిత్యాన్నదాన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. నిత్యాన్నదాన కార్యక్రమాలు ఎందరో అభాగ్యులకు అండగా నిలుస్తుందన్నారు. గతంలో కన్నా ఇప్పుడు ఆ ఆలయం ఎంతగానో అభివృద్ధి చెందిందన్నారు. తన వంతు సహాయకంగా తన తల్లిదండ్రులు సత్యమ్మ, ప్రకాష్ రావు జ్ఞాపకార్థం ఈ నిత్యాన్నదానానికి 51,000 రూపాయల సహాయాన్ని అందించారని తెలిపారు.
మరి అన్నం పరబ్రహ్మ స్వరూపిణి. అలాంటి కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయమైన విషయం చెప్పిన సందర్భంగా నేను మనవి చేస్తూ, ఈ కార్యక్రమానికి మరి నేను కూడా మరి 5,000 రూపాయల నుంచి ఎంతైనా అయ్యాల్సి చెప్పినప్పుడు మా అమ్మ నాన్న పేరు మీద 51,116 రూపాయలు తెలియజేస్తూ, మరి కార్యక్రమం విజయవంతం కావాలని, గతంలో ఇప్పటికీ పోల్చినట్టయితే ఈ ప్రాంతంలో, ఈ మందిరం, ఈ పరిసర ప్రాంతాలు ఎంతో చక్కటి అభివృద్ధి చెంది, గొప్ప అభివృద్ధి చెంది, మరి చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో మరి ఇక్కడ భక్తులు దర్శనం చేసుకునే అవకాశాన్ని ఇక్కడ పెంపొందించినందుకు నిర్వాహకులకు నేను అభినందన తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో మా సహాయ సహకారాలు ఏదైనా అవసరం ఉంటే, మా సేవ ఏదైనా అవసరం ఉంటే తప్పకుండా ఇక్కడ చేయడానికి సిద్ధంగా ఉన్నామని మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.